ఓకే, అన్న ఒకరు వస్తే ఫ్యామిలీ పిక్ కంప్లీట్.
అన్నా, కజినాలు ముందుకు వెళ్ళాలి, కింద దిగాలి. ముందుకు వెళ్ళాలి, కజినాలు ముందుకు వెళ్ళాలి.
శిల్ప నాయకత్వం, శిల్ప నాయకత్వం. జై రవీన్న, జై రవీన్న.
అన్న కొంచెం ముందుకు రండి అన్న.
Sir okay sir, రండి రండి సార్, రండి.
లే
మొత్తం ఆయన కూడా రమ్మని చెప్పండి అమ్మా, రమ్మని చెప్పండమ్మా.
నంద్యాల నియోజకవర్గ ప్రజల ఒక ఆశీర్వాదంతో మా ఒక ముఖ్యమంత్రి, మా పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీర్వాదంతో, మా వైఎస్ఆర్సీపీ పార్టీ కుటుంబ సభ్యులందరి ఆశీర్వాదంతో, అలాగే మా కుటుంబ సభ్యుల ఆశీర్వాదంతో ఈరోజు నంద్యాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నామినేషన్ వేయడం జరిగింది. ఈరోజు ప్రజలందరూ కూడా తమ సొంత బిడ్డలాగా నన్ను గతంలో ఆశీర్వదించి ఒకసారి అసెంబ్లీకి పంపించారు. రెండోసారి కూడా మీరు చూస్తూ ఉన్నారు, నిరాడంబరంగా ఈరోజు నామినేషన్ వేయాలని చెప్పేసి మేము అనుకున్నాం ఒక సెంటిమెంట్ ప్రకారం. అయినా సరే ఈరోజు నన్ను ఆశీర్వదించడానికి మా కుటుంబ సభ్యులందరూ కూడా ఇక్కడికి రావడం నిజంగా మాకు చాలా చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులం అందరం కానివ్వండి, కార్యకర్తలం కానివ్వండి, అందరం కూడా ఒక కుటుంబంలాగా ఈరోజు ఉన్నాం. మరి మా కుటుంబ సభ్యుల ఒక ఆశీర్వాదంతో, దీవెనలతోటి రెండోసారి ఎమ్మెల్యేగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నాకు అవకాశం ఇచ్చినందుకు ముఖ్యమంత్రి గారికి నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మరి ఈ ప్రాంత ప్రజలు, ఈ నియోజకవర్గ ప్రజలు ముఖ్యంగా మా మీద చూపిస్తున్నటువంటి అభిమానానికి, ప్రేమకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మీరు ఏదైతే నమ్మకము, మీరు ఏదైతే విశ్వాసం మా మీద పెట్టుకొని ఉన్నారో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద పెట్టుకున్నారో, జగనన్న మీద పెట్టుకున్నారో, 100కి 100% మీకోసం కష్టపడి పనిచేస్తానని చెప్పేసి మాటిస్తున్నాను. నేను మా పార్టీ యొక్క కుటుంబ సభ్యులందరినీ కూడా ఒకటే కోరుకుంటున్నా, మనకున్నది 20 రోజుల సమయం. ఈ 20 రోజులు మనందరం కూడా కష్టపడదాం. ఆ కష్టానికి తగ్గ ఫలితం డెఫినెట్గా మనందరం కూడా చూడబోతున్నాం. రాబోయేది జగనన్న రాజ్యం, రాబోయేది రాజన్న రాజ్యం. మళ్ళీ రెండోసారి ప్రజల ఆశీర్వాదంతో మన ముఖ్యమంత్రి గారు పదవిని అధిష్ఠించబోతున్నారు. అలాగే పూర్తి విశ్వాసంతో నంద్యాల నియోజకవర్గంలో కూడా వైఎస్ఆర్సీపీ జెండాని ఎగిరేస్తామని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అలాగే నంద్యాల జిల్లాకి సంబంధించినటువంటి పార్లమెంటు కావచ్చు, 7 నియోజకవర్గాల్లో కూడా మరొకసారి క్లీన్ స్వీప్ చేయబోతున్నామని చెప్పడంలో కూడా ఎటువంటి సందేహం లేదు. ఖచ్చితంగా ప్రజలు ఏదైతే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారో పార్టీ మీద, దాన్ని అధిగమించి ఈరోజు మనకి సీట్లు రాబోతున్నాయని చెప్పడంలో కూడా అతిశయోక్తి కాదని చెప్పేసి నేను భావిస్తున్నా. ఒకటి, ఈ 5 సంవత్సరాలు కూడా ముఖ్యమంత్రిగా తన కేపబిలిటీని, తన దూరదృష్టిని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చూపించారు. గతంలో ఏ నాయకులు ఆలోచించని విధంగా ఈరోజు ప్రజల వద్దకి పాలన తీసుకొచ్చినటువంటి గొప్ప నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ప్రజల వద్దకి ఎమ్మెల్యేలందరం కూడా గడప గడపకి కూడా తిరిగినటువంటి పరిస్థితి, సమస్యలు ప్రతి సందులో కూడా ఈరోజు నంద్యాల నియోజకవర్గం ప్రత్యేకంగా దాదాపు 92,000కి పైగా గృహాలు ఉంటే, హౌస్ హోల్డ్స్ ఉంటే అవన్నీ కూడా తిరిగానని చెప్పడానికి కూడా చాలా గర్వపడుతా ఉన్నా. మరి మేమేమో ఈరోజు అభివృద్ధి కూడా మేము మాకు వచ్చినటువంటి కరోనా సమయాన్ని తీసేసిన తర్వాత 3 సంవత్సరాల్లో మేము ఈరోజు అభివృద్ధి ఏం చేశామని చెప్పుకునే ధైర్యంగా మేము ప్రజల్లోకి వెళ్ళగలుగుతున్నాం. మరి 14 సంవత్సరాల పాటు పరిపాలించినటువంటి తెలుగుదేశం కానివ్వండి, దాదాపు 21 సంవత్సరాల పాటు అధికారంలో ఉన్నటువంటి మా ప్రధాన ప్రతిపక్ష నాయకుడు కానివ్వండి, మా ప్రత్యర్థి కానివ్వండి, ఏం చేశామో చెప్పుకోలేనటువంటి పరిస్థితి, ఏం చేస్తామో కూడా చెప్పుకోలేనటువంటి పరిస్థితి.
డౌన్ చేయనా ఎన్టీవీ.
ఎంతసేపు ఉన్నా సరే జగన్మోహన్ రెడ్డి గారు గద్దెనెక్కకూడదు, వీళ్ళని పడగొట్టాలి అని ఒకే ఒక ఆలోచన తప్పితే ప్రజలకు ఏం చేయబోతున్నాం, రాష్ట్రానికి ఏం చేయబోతున్నాం, ప్రజలకు ఏం కావాలి అనే ఆలోచన ధోరణి వాళ్ళలో కరువు అవడం నిజంగా ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. మరి ఇంకొక వైపు మా పార్టీ ఏమో మేము చేసిన మేలు గురించి మాట్లాడుతున్నాం, ప్రజలకు అందిన సంక్షేమం గురించి మాట్లాడుతున్నాం, రాష్ట్రానికి జరిగిన అభివృద్ధి, నంద్యాలకు జరిగిన అభివృద్ధి గురించి మాత్రమే మాట్లాడుతున్నాం. రాబోయే రోజుల్లో నంద్యాలకి ఏం చేయబోతున్నాం, రాష్ట్రానికి ఏం చేయబోతున్నామో చెప్తున్నటువంటి పరిస్థితుల్లో మేము ఉన్నాం. మరి ఈ యొక్క వ్యత్యాసాన్ని కూడా ప్రజలు గమనించాలి.
పోయినంతకాలం పర్సనల్ ఎజెండాలు లేకపోతే సొంత ఎజెండాలకి తావు లేకుండా రాష్ట్రాన్ని ముందు పెడదాం, రాష్ట్ర అభివృద్ధిని ముందు పెడదాం, నంద్యాల అభివృద్ధిని ముందు పెట్టాలి అని చెప్పేసి ప్రజలందరూ మమ్మల్ని మరొకసారి ఆశీర్వదించి మాకు అవకాశం కల్పిస్తారని పూర్తి విశ్వాసంతో ఉన్నాం. వారి ఆశీర్వాదంతో 100కి 100% నంద్యాల నియోజకవర్గాన్ని నెంబర్ 1 నియోజకవర్గంగా తయారు చేయడానికి మేము శక్తి వంచన లేకుండా కృషి చేస్తాం, అహర్నిశలు కష్టపడతానని చెప్పి కూడా వారందరికీ మాటిస్తూ వారందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
చంద్రకిషోర్ రెడ్డి నామినేషన్ చేయడం జరిగింది. రేపు మార్నింగ్ యాజ్ ఎంపీగా, నంద్యాల పార్లమెంటు ఎంపీగా నేను కూడా నామినేట్ రేపు వేయడం జరుగుతుంది. మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఒక సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి కానీ చూసి ప్రజలంతా డెఫినెట్ కూడా ఫ్యాన్ గుర్తుకు ఓటేసి వేస్తారు. డెఫినెట్ 175 175 సీట్లు వస్తాయి. మన నంద్యాల పార్లమెంట్ పరిధిలోని అంత ఎమ్మెల్యేలు కూడా డెఫినెట్ కూడా మన అంతా కూడా అత్యధిక మెజారిటీతో గెలుస్తారని ఆశిస్తూ, మీరంతా కలిసి ప్రజలంతా దయచేసి మాకు ఒక ఫ్యాన్ గుర్తుకు ఓటేసి వేయించి అందరినీ గెలిపించవలసిగా కోరుతున్నాను.